హాయ్ గైస్, నేను మీ కళ్యాణ్. ఈరోజు welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసేయండి. వాయిస్ అనేది ఇప్పుడు ఫ్రీగానే ఉందండి, అందుకని వీడియోస్ అనేవి స్టార్ట్ చేసాం మళ్ళీ. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, ఈ వీడియో చాలా రోజులు అయిపోయింది కదా డైలీ రొటీన్ పెట్టి. ఈ వీడియో మొత్తం డైలీ రొటీనే. మార్నింగ్ సిక్స్ నుంచి అలా అనమాట. కొంచెం లేట్గా లేచాను, సిక్స్కి అలా స్టార్ట్ అవుతుంది. అండ్ ఇక్కడ మనం చిన్నప్పుడు తినే కొబ్బరి మిఠాయి రెసిపీ కూడా మీకు షేర్ చేయబోతున్నాను, చూసేసేయండి. అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. మార్నింగు లేవడం మాత్రం పావు తక్కువ ఆరు అలా లేచానండి. లేచి లేవగానే ఇంకా బ్రష్ చేయడం అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్న తర్వాత బయట గుమ్మాలు క్లీన్ చేసేసరికి ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ సిక్స్ అయ్యిందనమాట. నేను ఇక్కడ ముగ్గు పెట్టేసరికి సిక్స్ థర్టీ అలా ఆ టైంలో అయితే ఇక్కడ ముగ్గు పెడుతున్నాను. ఒకవైపు అయితే వంట స్టార్ట్ చేసేసానండి. ఒకవైపు వంట స్టార్ట్ చేసి అంటే మార్నింగ్ టిఫిన్ అవి ఉంటాయి కదా, అవన్నీ అయితే స్టార్ట్ చేసి ఇంకోవైపు ఇక్కడ రంగోలు అనేది పెట్టుకుంటున్నాను. ఈరోజు క్యారేజ్ కానీ ఏం లేదు, నెమ్మదిగా వంట అనేది స్టార్ట్ చేశానండి. ఆ రోజు సెలవు పెట్టారనమాట బ్యాక్ పెయిన్ అని, అందుకని మరి ఇంకా క్యారేజ్ పని ఏం లేదు కదా అనేసి కొంచెం లేటుగా లేచా ఆ రోజు లాగనమాట ఇది. ఇంకా మార్నింగ్ లేచి బయట గుమ్మాలన్నీ క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత సింపుల్ రంగోలి అయితే ఇక్కడ పెడుతున్నాను. ఇదొక రంగోలి అండి, చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇంకా మనకి ధనుర్మాసం మొదలైంది కదా, ధనుర్మాసం ముగ్గు అయితే పెట్టుకోవాలి కదా, అందుకని ఇంకా ధనుర్మాసం ముగ్గు అయితే ఇక్కడ పెడుతున్నా. ధనుర్మాసం ముగ్గు పెట్టడం, పోస్ట్ చేయడం మన వీడియోస్లో ఇదే ఫస్ట్ టైం అనుకుంటున్నాను. పోస్ట్ అయితే పెట్టాను కానీ అది వీడియో అయితే షేర్ చేయలేదు యూట్యూబ్లో, పోస్ట్ మాత్రమే. ఆ రోజు ముగ్గు వేసానండి, కాకపోతే వీడియో ఏం తీయలేదు, ఓన్లీ ఫోటో ఒక్కటే తీసాను. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందన్నమాట. ధనుర్మాసం ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫైనల్లీ ధనుర్మాసం ముగ్గు వేసుకున్న తర్వాత ఇంకా టిఫిన్లోకి అయితే వచ్చేద్దాం. చెప్పే కదా సెలవు పెట్టారు అని, ఇంకా మార్నింగ్ మార్నింగే దోశలు అయితే వేస్తున్నాను. అతను కూడా ఏంటో అండి, ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చారో లేదో నాకు ఆకలేస్తుంది అన్నారు. ఇంకా అందుకని వేడివేడిగా అయితే దోశలు అనేవి పెనం మీద నుంచి అలా ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను, తింటున్నారనమాట. నేను వీడియో క్యాప్చర్ చేస్తున్నానండి, మీరు ఇక్కడ తింటున్నారు అనేసి అంటే ఓకేలే పర్వాలేదులే ఇంకేం చేస్తాము అనేసి అన్నారు. అందుకనేసి అయితే అలా వీడియో అనేది మీకు పోస్ట్ చేసేస్తున్నాను. ఎక్కువగా మా హస్బెండ్ వీడియోలో కనిపించరు కదా డైలీ రొటీన్లో కానీ అందులో, ఇంకా అందుకంటే పర్వాలేదులే పెట్టేసే అనేసి అన్నారు, అందుకని పెట్టేశాను. ఇంకా నేను దోశలు వేస్తూ ఇంకా బన్నీ బాబుకి మా హస్బెండ్కి అయితే ఇచ్చేసా. ఇచ్చేసిన తర్వాత నేను కూడా ఆ దోశలు వేసేసి కొన్ని హాట్ బాక్స్లో అయితే స్టోర్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇక్కడ దీపారాధనకి అయితే అన్నీ సర్దేశాను. సర్దేసి పువ్వులన్నీ కోసుకున్న తర్వాత ఇక్కడ దీపారాధన కూడా అయితే స్టార్ట్ చేసేసానండి. దీపారాధన చేసేస్తున్నాను ముందు, తర్వాత జడవి వేసుకుందామని. ఏమనుకోవద్దు, నేను వీడియో షూట్ చేసేటప్పుడు అస్సలు గమనించుకోలేదండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయాను కదా, జడ వేసుకున్నానా లేదా అవన్నీ చూడలేదు. ఇంకా చిన్న స్టిక్కర్ కుంకుమ పెట్టేస్తా అనమాట, లేట్ అయిపోతుందేమో దీపానికి అని. ఇంకా దీపం అన్నీ పెట్టేసుకున్న తర్వాత మోటార్ వేసాను, మంచినీళ్ళు కూడా నిండుకున్నాయి. ఇంకా మంచినీళ్ళ కోసం మోటార్ వేసి వాటర్ పెట్టేసిన తర్వాత ఒకవైపు రైస్ పెట్టుకుంటున్నాను అనమాట ఇటువైపు. ఇంకా రసం కూడా లేదు, ఇంకో వైపు అయితే రైస్ రసం అయితే పెట్టుకుంటున్నాను. ఇటువైపు చూసారు కదా, మంచినీళ్ళు అయితే ఇంకా పడుతున్నానండి. రసంలో అయితే ఇంకా కొంచెం పసుపు అండ్ ఉప్పు అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత ఏంటంటే మార్నింగ్ టిఫిన్వి అవన్నీ ఉంటాయి కదా, ఇంకా రైస్ ఉడుకుతుంది. ఇంక ఈలోపు అయితే మార్నింగ్ టిఫిన్ చేసిన ప్యాన్ కానీ ప్లేట్లు అండ్ చట్నీ చేసిన కళాయి ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ ఒకసారి క్లీన్ చేసేద్దాము, మళ్ళీ సింక్ నిండిపోతుంది మధ్యాహ్నం అనేసి అయితే క్లీన్ చేసుకుంటున్నా. గిన్నెలు ఒకవైపు అవుతుందన్నమాట, రైస్ కుకింగు రసం కుకింగ్ అవుతుంది. అవుతున్న లోపే ఇటువైపు అయితే గిన్నెలు అనేవి క్లీన్ చేసుకుంటున్నా. ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేయట్లేదండి, నెమ్మదిగా క్లీన్ చేస్తున్నాను. కానీ వీడియో అనేది ఫాస్ట్ మోడ్లో పెట్టా అనమాట, స్పీడ్గా పెట్టేసా. అంత వీడియో అంటే మళ్ళీ చూడడానికి ఇష్టపడరు కదా, అందుకని ఫాస్ట్గా పెట్టేసా అనమాట. అయితే ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత కూడా వీడియో తీసా. గిన్నెలన్నీ క్లీన్ చేసి ఇంకా దేవుడి సామాన్లు ఉంటాయి కదా, పూజా సామాగ్రి, అవి కూడా క్లీన్ చేసేసా. క్లీన్ చేసి సింకు కిచెన్ టాప్ అంతా క్లీన్ చేసేసా అనమాట. ఇదంతా ఈ కిచెన్ ఏరియా అంతా క్లీన్ చేసి ఇంకా అప్పటికి రసం అనేది ఇంకా మరుగుతూ ఉంది. ఇంకా రసం ఒకవైపు మరుగుతుంది కదా, మరిగినని ఈ పనులు అయితే చేసుకున్నా. ఇక్కడైతే రసం ఇవన్నీ చేసేసరికి రసం కూడా చక్కగా మరిగిపోయింది. ఇంకా ఇప్పుడైతే ఆ రసం పోపు పెట్టేసుకుందాం అనేసి అయితే రసం అనేది ఒక గిన్నెలో తీసుకున్నాం. ఇంకా రసం మీరు ఏ వేలో పెడతారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా ఫ్రెండ్ ఒక ఆమె ఉండేదండి తెలంగాణ సైడు, వాళ్ళంట ముందు పోపు పెట్టి తర్వాత రసం అనేది వేసుకుంటారంట. మనం పోపు లాస్ట్లో పెడతాం కదా, ఆ చింతపండు అంతా బాగా మరిగించిన తర్వాత పోపు పెడతాము. తను అలా కాదంట, ఫాస్ట్గా అవ్వాలంటే ఇలా చేయి కళ్యాణి అనేది మేము చదువుకునే రోజుల్లో అలా చెప్పేదన్నమాట. ఫాస్ట్గా అవ్వాలంటే ముందు పోపు పెట్టేసి దాని తర్వాత రసం పిండేసి వేసేస్తారంట. కాసేపు మరిగిన తర్వాత తీస్తారు, అలా చేస్తారంట. ఇక్కడ ఏంటంటే నేను కొంచెం పేస్ట్ ఉండే జీలకర్ర రసం చేసింది, ఆ పేస్ట్ వేసి పోపు పెట్టేసా, అందుకని రసం అలా ఉంది. అయితే మీకు మంచి రెసిపీ షేర్ చేస్తా అన్నాను కదా, ఆ రోజు కర్రీ బంగాళదుంప అండి, సూట్ చేయలేదు ఏమనుకోవద్దు. అయితే కొబ్బరి మిఠాయి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఈ కొబ్బరి మిఠాయికి అయితే అండి ఇంట్లో ఉన్న డబ్బాలు మా నాన్నమ్మ అప్పుడు చిన్న డబ్బాల్లో, కంచు డబ్బాల్లో పెట్టుకునేవాళ్ళు డబ్బులు. జాలి అంటారు కదా, మీకు ఐడియా ఉంటే చెప్పండి. ఆ జాలిలో తీసి మా నాన్నమ్మ అయితే మాకు డబ్బులు ఇచ్చేదండి. నాకు కొబ్బరి మిఠాయి రెసిపీ చూడగానే నాకు అదే గుర్తొచ్చేది. నాకు రూపాయి, మా చెల్లికి రూపాయి అలా ఇచ్చేదనమాట మా నాన్నమ్మ చిన్నతనంలో. అయితే ఈ కొబ్బరి మిఠాయి ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే గ్యాస్ ఆన్ చేసి ఎందులో చేయాలనుకుంటున్నారో ఆ కడాయి పెట్టేసి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు ఇలా కొద్దిగా వేయించేంత వరకు వేయించుకోండి. అంటే లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత మీరు ఏ కప్పుతో అయితే కొబ్బరి ముక్కలు తీసుకున్నారో ఆ కప్పుతో షుగర్ వేసుకోండి. షుగర్ వేసుకొని లైట్గా కలుపుకున్న తర్వాత వాటర్ అయితే వేసుకోండి. మళ్ళీ ఏ కప్పుతో వాటర్ షుగర్ తీసుకున్నారో ఆ కప్పుకి కొద్దిగా క్వాలిటీ క్వాంటిటీ తగ్గేంత వరకు వాటర్ వేసుకొని ఇలా బబుల్స్ వచ్చేంత వరకు బాగా కలుపుకోండి. మళ్ళీ వాటర్ వేసేసి కలుపుకుని వదిలేసారనుకోండి గట్టి పడిపోతుంది అనమాట. అలా కలుపుతూ ఉండాలన్నమాట సిమ్లో పెడుతూ. ఇది నేను వే చేత్తో చూపిస్తాను. కొద్దిగా స్మెల్ కోసం ఎలాచీ పౌడర్ ఉంటే ఎలాచీ పౌడర్ వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేసేయచ్చు. ఎలాచీ పౌడరు వేస్తే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. ఇప్పుడు పాకం అనేది చూసారు కదా, నా వేళ్ళ మధ్యలో ఇలా కొంచెం తీగలాగా చూసారు కదా, అలా తీగలాగా వచ్చేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసండి. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి వేసుకొని ప్లేట్ మొత్తం ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసిన తర్వాత మనం ముందుగా తయారు చేసుకున్నాం కదా కొబ్బరి ముక్కల పాకంలాగా, అది ఆ ప్లేట్లో వేసుకోండి. ఆ ప్లేట్లో వేసుకొని ఒక ఒక త్రీ అవర్స్ కానీ లేకపోతే ఆ డే అంతా అలా వదిలేయండి. నెక్స్ట్ డే తీయండి, మనకి కొబ్బరి చెక్కి అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇదంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎలా తయారు చేయాలో తెలిసేది కాదు అప్పుడు. కొనుక్కునే వాళ్ళం షాప్లో అవని, బయట సైకిళ్ళతో అమ్మేవాళ్ళు నా చిన్నతనంలో. మీకు కూడా ఇటువంటి జ్ఞాపకాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే కొబ్బరి మిఠాయి అయితే ఇంతేనండి ప్రిపరేషన్. ఇలా తయారు చేసుకొని ప్లేట్లో పెట్టుకొని హోమ్ టెంపరేచర్ అదే రూమ్ టెంపరేచర్లో ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. చూసారు కదా, తీసేటప్పుడు సరిగ్గా రాకపోవచ్చు, టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉందండి. చాలా డేస్ తర్వాత తింటున్నాను కదా, నేను కూడా ఎంజాయ్ చేస్తూ తింటున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. తప్పనిసరిగా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చింది కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching.